మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. హిందువులకు అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో పశుపతినాథ దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయం హిమాలయ పర్వతాల్లో ఉంది. ఇక్కడ పరమశివుడు పశుపతినాథ రూపంలో కొలువై ఉన్నాడు. జీవిత చరమాంకంలోనైనా ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల చేసిన పాపాలన్నీ పోయి తప్పక మోక్షం లభిస్తుందని చెప్తారు. మరికొంతమంది ముసలివారు జీవిత చరమాంకంలో ఇక్కడే ఆశ్రయం పొందుతూ తమ ప్రాణాలను వదిలివేస్తుంటారు. ఇంతటి విశిష్టత వెనక ఉన్న కారణాలన్నీ మీకోసం. అనేక మంది హిందువులు తమ జీవన యాత్ర చివరి దశలో ఈ పశుపతినాథ దేవాలయాన్ని చేరుకుంటారు. ఈ పశుపతినాథ దేవాలయంలో ప్రాణాలు వదిలిన వారు తమ జీవితంలో చేసిన పాపాలన్నీ పోగొట్టుకుని పునీతులవుతారని విశ్వసిస్తారు. తద్వారా జన్మరాహిత్యం పొందుతామనేది వారి నమ్మకం. సాధారణంగా పుట్టుక మరణాలు ఎవరూ అంచనా వేయలేరు. ఈ జగత్తులో వాటి గురించి ఖచ్చితంగా చెప్పగలిగేవారు కేవలం ఆ దైవమే. అయితే ఈ పశుపతినాథ దేవాలయంలో ప్రధాన అర్చకులు భక్తుల మరణానికి సంబంధించిన రోజు, సమయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తారు. ఇక్కడి వాతావరణంలో మరణదేవత ఉండడమే ఇందుకు కారణమని చెప్తారు. పశుపతినాథ దేవాలయం బంగార శిఖరంతో అత్యంత అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ దేవాలయం భగవతి నదీ తీరంలో పశ్చిమ దిశలో ఉంది. ఈ దేవాలయంతో పాటు పరిసర ప్రాంతాల్లో జరిగే వైదిక కార్యక్రమాలు కొన్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఈ దేవాలయం హిందూ వాస్తుశిల్ప శైలితో నిర్మితమైనది. ఈ దేవాలయానికి 4 ప్రధాన ద్వారాలున్నాయి. ఈ భాగమతి తీరంలో అనేక దేవాలయాలున్నాయి. వాటిలో ఎక్కువగా శైవ దేవాలయాలుండడం గమనార్హం. ఈ దేవాలయ ప్రధాన శిఖరాలపై బంగారు కళసాలను అమర్చారు. ఆ సూర్యకిరణాలు వీటిపై పడినప్పుడు ఇవి మెరిసిపోతూ కనులకు విందును చేస్తాయి. ఇక్కడి శిల్ప సౌందర్యం ఎంత ముచ్చట గొల్పిస్తుందో పూజాది కార్యక్రమాలు అంతే ఆశ్చర్యానికి గురి చేస్తాయి. కొన్ని కార్యక్రమాలు భయంకరంగా కూడా ఉంటాయి. వీటన్నిటితో పాటు ఈ దేవాలయంలో బృహత్ నంది భక్తులను ప్రధానంగా ఆకర్షిస్తుంది. ఈ దేవాలయం గర్భగుడిలోకి మాత్రం కేవలం హిందువులకు మాత్రమే అనుమతి. మిగిలిన దేవాలయ ప్రాంగణం మొత్తం ఎవరైనా తిరగవచ్చు. పశ్చిమ తీరంలో పశుపతినాథ దేవాలయంతో పాటు పంచ దేవాలయాలు కూడా ఉన్నాయి. అంటే 5 పుణ్య దేవాలయాలన్నమాట. ఈ 5 పుణ్య దేవాలయాల్లో ఒకప్పుడు ధూపదీప నైవేద్యాలు జరిగేవి. ప్రస్తుతం ముసలివారికి ఆశ్రయం కల్పిస్తున్నాయి. ఈ నదీ తీరంలో ఎక్కడ చూసినా శివలింగాలే దర్శనమిస్తాయి. దీంతో ఈ ప్రదేశంలో అణువణువున ఆ పరమశివుడు ఉన్నాడని భావిస్తారు. ఇక ఈ బాగమతి నది ఎడమ వైపున అంత్యక్రియలు నిర్వహించడానికి అనేక వేదికలున్నాయి. ప్రతి వేదిక వద్ద ప్రతి 2 గంటలకు ఒకసారైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ ఉన్న ప్రతి జీవిలోనూ ఆ పరమశివుడు ఉన్నాడని భావించి మహిళలు ఇక్కడ కనబడిన ప్రతి జీవికి ఏదో ఒక ఆహారం అందజేస్తుంటారు. తద్వారా పుణ్యం వస్తుందని భావిస్తుంటారు. ఈ దేవాలయంలో సాధువులు ఎక్కువగా కనిపిస్తుంటారు. పర్యాటకులు భక్తులతో చాలా స్నేహంగా కూడా మెలుగుతూ ఉంటారు. ఫోటోలకు ఫోజులు కూడా ఇస్తారు. అయితే ఇందుకోసం కొంత మొత్తాన్ని ఛార్జ్ చేస్తుంటారు. ఈ గుడి నేపాల్లోని కాఠ్మండూలో ఉంది. మీరు ఎప్పుడు ఎలా చనిపోతారో ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోవచ్చట.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.